మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు మరమ్మతుల డిజైన్ కన్సల్టెంట్ అంశం నేడు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఆసక్తి వ్యక్తం చేసిన సంస్థల్లో ఒకరిని నేడు ఎంపిక చేయనున్నారు. N D S A సిఫార్సులకు అనుగుణంగా మూడు ఆనకట్టల మరమ్మతుల కోసం అవసరమైన డిజైన్ల తయారీ కోసం కన్సల్టెన్సీ సేవలు వినియోగించుకోనున్నారు. నీటిపారుదల శాఖ ఇచ్చిన ఆసక్తి వ్యక్తీకరణ నోటిఫికేషన్కు ఐదు సంస్థలు ముందుకొచ్చాయి. మద్రాస్ ఐఐటితో కలిసి ఆర్వీ అసోసియేట్స్, ఆఫ్రీ ఇండియా, పీఈఎంఎస్, నిప్పాన్ కోయి సహా మరో సంస్థ అందులో ఉన్నట్లు తెలిసింది. వచ్చిన ఐదు సంస్థల్లో నిబంధనలకు లోబడి నాలుగు సంస్థలు ఉన్నట్లు చెబుతున్నారు. వాటిని పూర్తి స్థాయిలో పరిశీలించి తదుపరి ప్రక్రియ చేపట్టనున్నారు. వచ్చిన ఐదు సంస్థల ప్రతిపాదనలని సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ పరిశీలించింది. ఇంజనీరింగ్ చీఫ్ నేతృత్వంలోని సాంకేతిక కమిటీ నేడు చర్చించే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి ఐఐటి లేదా ఎన్ఐటి సేవలు వినియోగించుకోవాలని భావిస్తోంది. దీంతో ఐఐటి భాగస్వామ్యంతో ఉన్న సంస్థనే ఎంపిక చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.